Hi అండి, welcome to Vedasoudha. ఈరోజు మనము gummadikaya vadiyalu ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా గుమ్మడికాయని తీసుకొని ఒక 2 kg బరువున్నంత గుమ్మడికాయ తీసుకొని బాగా కరిగి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత దాన్ని కొబ్బరి తురిమినట్టు గుమ్మడికాయనంతా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, నువ్వులు, జీలకర్ర, పెసరబరడ, ఉప్పు. ఇప్పుడు పచ్చిమిర్చిని ఉప్పు వేసి పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గుమ్మడికాయ తురుము తీసుకొని దానిలోకి పెసరబరడ, నువ్వులు, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్టు వేసుకొని బాగా కలుపుకొని రాత్రంతా పక్కన పెట్టుకోవాలి. ఉదయాన్నే బాగా కలుపుకొని ఇప్పుడు gummadikaya vadiyalu పెట్టడం స్టార్ట్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్ తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటూ ఇలా వడియాలన్నీ పెట్టుకోవాలి. వడియాలు పెట్టేటప్పుడు కొంచెం దొడ్డు దొడ్డుగానే పెట్టాలండి. మనము ఎక్కువగా స్ప్రెడ్ చేసామనుకోండి, ఎండిన తర్వాత ఇంకా పల్చగా అయిపోతాయి, వడియాలు రుచిగా అనిపించవు. ప్లేట్ మీద డైరెక్ట్గా కానీ పెట్టుకోవచ్చు, లేదంటే ఒక క్లాత్ తీసుకొని దాని మీద కూడా పెట్టుకోవచ్చు. పెసరవడ కొంచెం రవ్వ రవ్వగా చేసుకోవచ్చు. నేను కొంచెం దొడ్డు దొడ్డుగా చేశాను. మాది అపార్ట్మెంట్ కాబట్టి నేను ప్లేట్ మీద బట్ట వేసి ఇంట్లోనే వడియాలు పెట్టేసుకొని పైన ఎండలో ఆరబెట్టాను. మీరు డైరెక్ట్గా క్లాత్ వేసి కూడా పెట్టుకోవచ్చు. వడియాలు పై వైపు ఎండిన తర్వాత ఏం చేయాలంటే వాటిని తిరిగేసి మళ్ళీ ఎండబెట్టుకోవాలి. 2 డేస్లో మొత్తం ఎండిపోతాయి. ఇప్పుడు మనం ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. gummadikaya vadiyalu రెడీ. ఈ వడియాల్ని సాంబార్ అన్నంలో కానీ పెరుగన్నంలో కానీ తింటే చాలా రుచిగా ఉంటాయి. లేదంటే ఇలా ప్లెయిన్ రైస్లో కూడా కలుపుకొని తినొచ్చు. Please like, share and subscribe to my channel.